వేసవిలో పశువుల దాహార్తి తీర్చేందుకు నీటి తొట్టెల నిర్మాణం చేపడుతున్నట్లు ఎమ్మెల్యే సింధూరారెడ్డి పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా నల్లమడ మండలంలో మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డితో కలిసి ఎమ్మెల్యే సింధూర సుడిగాలి పర్యటన చేశారు. ఎద్దులవాండ్లపల్లి, రెడ్డిపల్లి, నల్ల సింగయ్య గారి పల్లెలో పింఛనుదారుల ఇళ్ల వద్దకే వెళ్లి వారికి ఎమ్మెల్యే స్వయంగా పింఛన్ పంపిణీ చేశారు.
అనంతరం ఎర్ర వంకపల్లిలో ఉపాధి హామీ పథకం కింద నీటి తొట్టెల నిర్మాణానికి మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డితో కలిసి ఎమ్మెల్యే సింధూర భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తుందన్నారు. పాడి రంగాన్ని, గొర్రెల మేకల పెంపకంతో జీవనోపాధిని పొందుతున్న వారికి సహకారం అందించేలా వేసవిలో జీవాలకు నీటి ఎద్దడి తలెత్తకుండా తొట్టెల నిర్మాణం చేపట్టినట్టు తెలిపారు. గ్రామాల ఎక్కడ కూడా నీటి సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నామని, అదేవిధంగా పశువులకు కూడా నీటి ఎద్దడి తలెత్తకుండా ఈ పనులు చేస్తున్నట్టు చెప్పారు.
స్థలం ఉంది. ఆ ఎస్సీ ఎస్టీ కాలనీ ఏరియాలో ఒకటి పెట్టింది.
ఉన్నాయి సార్, ఉన్నాయి, ఆల్రెడీ ఉన్నాయి సార్. ఇంకా రెండు ఇంకా రెండు ఇంకా రెండు ఇంకా రెండు పెంచమని చెప్పాను.
అయిపోయినాక ఒకసారి కూర్చొని మీటింగ్ చేద్దాం.
నిన్న.
శనివారమా? సోనియా రాలేదు ఆఫీస్కి సాటర్డే.
మా ఇటు చూడమ్మా. సార్ సరిగ్గా రాలయ్యా. Okay sir. Okay sir.
నాలుగు వేలు ఉంది, అయిపోయిందా? దానికి ఇస్తావా, మాకు ఇస్తావా? ఎంతమ్మా?
ఏమంటున్నా?